వరిలో ఆకునల్లి మరియు వాటి యాజమాన్యం. వరిలో ముఖ్యంగా కొన్ని చోట్ల ఇప్పుడు ఆకునల్లి కనిపిస్తున్నది. ఈ నల్లి పురుగులు చాలా సూక్ష్మంగా ఉండి ఆకు అడుభాగంలో ఆకు నుంచి రసాన్ని పీల్చడం జరుగుతుంది. ఇవి కంటికి కనిపించవు. మామూలుగా భూతద్దం కానీ ఏదైనా మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తే కనిపిస్తాయి. ఇవి రసాన్ని పీల్చి నష్టం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అధిక నత్రజని వాడినప్పుడు, అట్లాగే వర్షాభావ పరిస్థితులు ఉన్నప్పుడు, పొలంలో కలుపు మొక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క ఆకునల్లి వల్ల నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. ఇవి ముఖ్యంగా రసాన్ని పీల్చి నష్టం చేయడం వల్ల మనకి ఆకుల మీద తెల్లటి మచ్చలు ఏర్పడతాయి. తర్వాత అవి ఎరుపు రంగు కానీ లేదా బూడిద లేదా కాషాయపు రంగు మారడం జరుగుతుంది. దూరం నుంచి చూసినట్లయితే ఆ మొత్తం పొలం అంతా కూడా ఎండిపోయినట్లుగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా దీని నివారణకి సిఫారసు మేరకు నత్రజని ఎరువులను వాడాలి. అట్లాగే పొలంలో కలుపు లేకుండా చూసుకోవడం అనేది ముఖ్యము. అట్లాగే రసాయనిక మందులకు సంబంధించి 1 లీటర్ నీటికి 1 మిల్లీ లీటర్ స్పైరమెస్ఫిన్ అనే మందును కలిపి మనకి పంట మీద పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆకునల్ని మనం సమర్థవంతంగా నివారించవచ్చు.